మాజీ మంత్రి హరీష్ రావు తప్పుబట్టారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద సబితా ఇంద్రారెడ్డి, కడియం శ్రీహరిలతో కలిసి ఆయన మాట్లాడారు. అసెంబ్లీలో అధికార పక్షం మాత్రమే మాట్లాడిందని, ప్రధాన ప్రతిపక్షానికి మైక్ ఇవ్వకపోవడం ప్రజాస్వామ్యాన్ని మంటకలపడమే అని ఆరోపించారు. పిల్లరు కుంగిపోయిన దాన్ని మాత్రమే ఈ ప్రభుత్వం భూతద్దంలో పెట్టి చూపిస్తోందని, కాళేశ్వరం ఫలితాలను మాత్రం చెప్పడం లేదని విమర్శించారు. పార్లమెంటు ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు కాంగ్రెస్ పార్టీ తమపై బురద జల్లుతోందని ఆరోపించారు. మేడిగడ్డ సందర్శనతో పాటు కాళేశ్వరంలోని మిగతా ప్రాజెక్టులను కూడా సీఎం బృందం చూడాలని హరీష్ రావు సూచించారు.
అయితే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ పర్యటన పెట్టి ఏదో గత ప్రభుత్వం మీద బురద జల్లాలనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తా ఉన్నారు. యాక్చువల్గా కాళేశ్వరం అంటే ఏంటి? కాళేశ్వరం సమగ్ర స్వరూపంలో కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 సబ్స్టేషన్లు, 21 పంప్ హౌజులు, 203 కిలోమీటర్ల టనళ్లు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, 98 కిలోమీటర్ల ప్రెషర్ మెయిను, 141 టీఎంసీల సామర్థ్యం కలిగిన రిజర్వాయర్లు, 530 మీటర్ల ఎత్తుకు నీళ్లు లిఫ్ట్ చేసే వ్యవస్థ, 240 టీఎంసీల నీటి వినియోగం. ఇది కాళేశ్వరం యొక్క సమాహారం. ఇదేది చూపకుండా ఒక బ్యారేజీలో కొన్ని పిల్లర్లు కుంగిపోతే దాన్ని భూతద్దంలో చూపించి కోడిగుడ్డు మీద ఈకలు బీకే ప్రయత్నం చేస్తా ఉంది ప్రభుత్వం. నేనంటా ఉన్నా ఈ ప్రభుత్వం.
మేడిగడ్డ బ్యారేజ్ సందర్శనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు